యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాటను చెప్పినట్లుగా ఇక్కడ వ్రాసి ఉంటారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఈ వాక్య భాగంలో దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనే ఈ వచనాన్ని ఉపయోగించాడు. దేవుని యొద్దకు మనము రాలేదా అంటే దేవుని యొద్దకు వచ్చేసాం. కొంతమంది ఇంకా రాలేదు. వారు అనుకుంటున్నారు, మేమేదో మందిరానికి వస్తే దేవుని దగ్గరకు వచ్చామనుకుంటున్నారు. మందిరానికి వస్తే దేవుని దగ్గరకు వచ్చినట్టు కాదు. ఇంకొకటి ఇంకొకటి చేస్తే దేవుని మందిరానికి, దేవుని దగ్గరకు వచ్చినట్లు కాదు. దేవుని దగ్గరకు వచ్చే ఒక విధానాన్ని బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు దేవుడు. అందుకని మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుని యొద్దకు రండి అంటున్నాడు. ఆ 11వ అధ్యాయం 28వ వచనంలో భారము మోసుకొనుచున్న సమస్త జనులారా అన్నాడు. భారం మోసుకొనుచున్న వారు నా యొద్దకు రండి అన్నాడు. ఇక్కడేమంటున్నాడంటే మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని. దానికి ఒకవేళ దానికి ఎదురుగా, దానికి భిన్నంగా కానీ మనం ఆలోచిస్తే, దేవుని యొద్దకు మనము వెళ్ళకపోతే దేవుడు మన యొద్దకు రాడు.
ఇంకా దాంట్లో ఇంకేమంటాడు? పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, రెండు మనస్సులు కలిగిన వారులారా మీ హృదయమును పరిశుద్ధపరుచుకోండి. అంటే ఎవరి గురించి ఇక్కడ ఎవరిని రండి అని చెప్తున్నాడంటే దేవుడు పాపము చేసేవారిని, మీ పాపమును కడుగుకొనుడి అని పాపులను దేవుడు పిలుస్తున్నాడు. ఇంకా ఎవరిని? రెండు మనస్సులు కలిగిన వ్యక్తులను పిలుస్తున్నాడు. చూడండి, జీవితంలో ఏక మనస్సు, ఏక తాత్పర్యం, ఏక హృదయము కలిగి జీవించటము చాలా అవసరం. కానీ కొన్నిసార్లు రెండు రకాలైన మనస్సు, ఒక మనస్సు ఏమో శరీర సంబంధమైన మనస్సు, ఒక మనస్సు ఆత్మ సంబంధమైన మనస్సు. శరీర సంబంధమైన మనస్సు దేవుణ్ణి సంతోషపెట్టేది కాదు. ఆత్మ సంబంధమైన మనస్సు దేవుణ్ణి సంతోషపెడుతుంది. ఈ శరీర సంబంధమైన మనస్సు ఈ లోక సంగతులను గురించి ఎక్కువగా చింతిస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన మనస్సు దేవుని గూర్చిన చింతన, దేవుని గూర్చిన సంగతులు, దేవుడు ఏం మాట్లాడతాడు, ఏం చెప్తాడు, ఆయన నా జీవితంలో ఎలాంటి కార్యాలు చేస్తున్నాడని దేవుని గూర్చి తలపోయిచూ ఉండే మనస్సు దేవుని ఆత్మ సంబంధమైన మనస్సు. ప్రభు చెప్తున్నాడు, ఈ రెండు మనస్సులు కలిగి ఉండొద్దు, దాన్ని శుద్ధి చేసుకోండి, పరిశుద్ధపరుచుకోండి అని చెప్తున్నాడు. ఈ మూడు రకాలైన వ్యక్తులను దేవుడు ఆయన యొద్దకు పిలుస్తున్నాడు. మరి ఈరోజు ఎంతోమంది ఎక్కడికెక్కడికో వెళుతున్నారు. ప్రభు పిలుస్తున్నాడు. యేసయ్య నిన్ను నన్ను పిలుస్తున్నాడు. అయితే నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, నేను ఎక్కడికి వెళుతున్నాను? ఆయన పిలిచేది ఎందుకు అని కానీ మనం చూసినప్పుడు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, మీ భారమంతటిని కూడా తొలగించడానికి, మీరు మోసుకొనుచున్న మీ భారములన్నిటిని కూడా ఆ భారాన్ని తొలగించి విశ్రాంతినివ్వటానికి.
నీ భారము నీవు మోసుకోకుండా ఆ భారాన్ని దించివేయటానికి, అది ఏ భారమైనా కానీ, అది ఎంత బరువైన బాధ్యత కానీ దాన్ని దించివేయటానికి, నిన్ను తేలిక చేయటానికి ప్రభు ఆయన యొద్దకు పిలుస్తున్నాడు. ఈరోజు మనిషి ఏమని అనుకుంటున్నాడంటే, ఆ దేవుడే దిగి వచ్చాడు కదా, ఇంక నేను ఆయన యొద్దకు వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది? నిజమే, దేవుడే దిగి వచ్చాడు, నీ యొద్దకు వచ్చాడు, నిజమే. ఆయన దిగి వచ్చి నీ కొరకు నా కొరకు చేయవలసిన సంపూర్ణమైన పనిని చేసి ముగించేశాడు. ఇక దేవుడు నీ కొరకు చేయవలసింది ఇక ఏమీ లేదు. నీ పాపముల కొరకై, నా పాపముల కొరకై, మన అవిధేయత కొరకై మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి దేవుడు చేయవలసిన సమస్త విధాలైన పనిని ఆయన చేసి ముగించేశాడు. అంత ముగించిన తరువాత ఆయన ఇప్పుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నీవు దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన నీ పాప భారాన్ని మొదట తొలగిస్తాడు, నిన్ను శుద్ధి చేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. కొంతమంది ఇంకా ఏమనుకుంటారంటే, యేసు ప్రభువుని నమ్ముకొని ఇంకా మందిరానికి రాకుండా, దేవుని సన్నిధిని గడపకుండా ప్రతిరోజు దేవుని పాదములు పట్టుకోవాలా? తెలియక చాలామంది ప్రభుని కొత్తగా నమ్ముకొని ఇంకేం చేయాలో అర్థమవక ఏదేదో చేస్తూ ఉంటారు. లోకంలో ఏదేదో చెప్పేవన్నీ కూడా చేస్తూ ఉంటారు, కానీ దేవుని యొద్దకు రారు. వాళ్ళు దేవుని యొద్దకు రానందున వారి భారములు వాళ్లే మోసుకుంటున్నారు. మీరు గమనించండి, చాలామందిని మనం మందిరానికి పిలిచినప్పుడు వాళ్ళు రావట్లా. మరి మందిరానికి రావట్లేదు, ఆయన సన్నిధిని సమీపించట్లేదు అంటే మరి వ్యక్తిగతంగా దేవుని దగ్గరికి వెళుతున్నారా? దేవుని దగ్గర వ్యక్తిగతంగా వెళ్ళేవాడు మందిరానికి ఎందుకు రాడు? అందుకనే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీవు నా యొద్దకు వస్తే నేను నీ యొద్దకు వస్తాను. ఇద్దరు వ్యక్తుల గురించి బైబిల్లో మనం చదువుతాం. ఒక ఆయన యాకోబు, ఇస్సాకు కుమారుడైన యాకోబు.
అన్నను మోసం చేశాడు. ఇంట్లో నుంచి పారిపోతూ అరణ్యంలో ఒక చోట పడుకున్నాడు. చిమ్మ చీకటి, భయంకరమైన ఒక దుర్దశ అని చెప్పాలి. ఏం చేయాలో అర్థమవక భారముతో పడుకున్నాడు. మరి ఇంకేం చేస్తాడు? ఒంటరి అయిపోయాడు. తల్లి లేదు, తండ్రి లేడు, అన్న లేడు, ఎవడు లేడు, ఒంటరి అయిపోయాడు. ఒక అరణ్యంలో పడుకొని తలగడగా ఒక రాయిని పెట్టుకొని పడుకున్నాడు. ఒక దర్శనం వస్తూ ఉంది. ఆ దర్శనంలో ఒక నిచ్చెన వేయబడింది. ఒక నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద నుంచి దేవదూతలు దిగుతున్నారు, ఎక్కుతున్నారు. అదేదో అర్థమవట్లా, ఏం చేయాలో అర్థమవని పరిస్థితుల్లో ఆయన భయపడి లేచి, అయ్యి బాబోయ్, ఇది చాలా భయంకరంగా ఉంది దర్శనం అని చెప్పి ఆ ప్లేస్ని ఆ స్థలాన్ని గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఇది ఎంతో భయంకరం, ఇది ఎంతో భయంకరమైన స్థలం, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని చెప్పాడు. బాగానే ఉంది. అక్కడ ఒక రాయి మీద నూనె పోసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాడు, నేను కానీ మళ్ళీ సజీవుడనై వస్తే, ఇక్కడ దేవుని మందిరం కట్టబడాలి, దానికి బేతేలు అని పేరు పెట్టి వెళ్ళిపోతున్నాడు. తీర్మానం అయితే తీసుకున్నాడు. దేవుని దర్శనాన్ని చూశాడు. దేవుని ఒక ఉన్నతమైన దర్శనాన్ని చూసి కోరిక కూడా కోరుకున్నాడు. అనుకొని వెళ్ళిపోయాడు. అనుకొని వెళ్ళిపోయినంత మాత్రాన తన జీవితంలో కలిగింది ఏమీ లేదు. సరే, అక్కడ నుండి మామ దగ్గరికి వెళ్ళాడు. మామ గొర్రెలు మేకలన్నీ కాశాడు. రాత్రనక పగులనక అనేక రకాలైన శ్రమను అనుభవించాడు, కొలువు చేశాడు. చివరికి తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు ఒక భయం ఏంటంటే, తన అన్న తనను చంపుతాడేమో అనే భయం పట్టుకుంది ఆయనకి. భయం పట్టుకుంది. మీరు చూడండి, అతడు దేవుని దగ్గర నుండి, అంటే ఆ దర్శనం పొందుకున్న తర్వాత లాబాను దగ్గరికి వెళ్ళిన తరువాత ఏ రోజైనా వ్యక్తిగతంగా దేవుని దగ్గరికి వెళ్ళినట్టు ఉండదు. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 32వ అధ్యాయంలో ఆ పీరియడ్లో దేవుని దగ్గరికి వెళ్ళినట్లు ఉండదు. కానీ ఎప్పుడైతే భయం పట్టుకుంటుందో, మరణ భయము, అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. అందరినీ పంపించి వేస్తాడు. తన భార్య పిల్లలను, మందలను, దాసి దాసీలను అందరినీ పంపించిన తరువాత ఆయన అక్కడ వాడబడిన ఒక పదం ఉంటుందండి, యాకోబు ఒక్కడు మిగిలెను. ఏం చేస్తున్నాడు ఒక్కడు మిగిలంటే? ఇప్పుడు దేవుణ్ణి సమీపిస్తున్నాడు. చూసారా? ఇప్పుడు దేవుణ్ణి సమీపిస్తున్నాడు. దేవుణ్ణి దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళాడో అక్కడ వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? ఒక నరుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఈయన రాక కోసం ఎదురు చూస్తున్నాడండి. ఈయన ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తా ఉన్నాడు. అందుకనే నీ వ్యక్తిగత జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో దేవుడు కోరుకుంటున్నాడు మనం ఆయన యొద్దకు స్వేచ్ఛగా వెళ్ళాలని, స్వేచ్ఛగా మనం ఆయన యొద్దకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఏమనుకుంటున్నామంటే ఆయన వచ్చేసాడు కదా ఇంకేముంది అనుకుంటున్నాం. అందుకనే ప్రభు కొన్ని సంగతులు చెప్పేటప్పుడు యేసయ్య కొండ మీద ప్రసంగంలో వెదుకుడి మీకు దొరుకును అన్నాడు, తట్టుడి మీకు తీయబడును కదండి. ఈ సంగతులన్నీ ఎందుకు చెప్పాడు? వెదకండి అని ఎందుకు చెప్పాడు? ఆయన సన్నిధిని వెదకాలి మనం. అంటే మనకు ఇష్టం ఉందా లేదా అనేది దేవునికి అర్థమవ్వాలి. మనం ఇష్టపూర్తిగా ఆయన ఎదుకు వెళుతున్నామా అనేది అర్థమవ్వాలి. మనం ఇష్టపూర్తిగా కానీ మనం